కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా శాఖ నూతన సంవత్సర క్యాలెండర్ను సోమవారం సాయంత్రం తిరుపతి కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆవిష్కరించారు.
ఏపీ జేఏసీ అమరావతి బంధంగా ఉన్న అసోసియేషన్ క్యాలెండర్ను ఏపీ జేఏసీ అమరావతి తిరుపతి జిల్లా అధ్యక్షులు పెల్లూరు గోపినాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎస్ సత్యనారాయణ ఆధ్వర్యంలో కలెక్టర్ను అసోసియేషన్ జిల్లా కార్యవర్గం మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులను కలెక్టర్ మరియు ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అభినందించారు. కార్యక్రమంలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా శాఖ అధ్యక్షులు షేక్ కరీముల్లా, ప్రధాన కార్యదర్శి పనబాక హేమంత్, అసోసియేటెడ్ అధ్యక్షులు నీభరణపూడి ఉదయ్ కుమార్ శర్మ, కోశాధికారి కొట్లపూడి జయశేఖర్, ఆర్గనైజ్ సెక్రటరీ బాబునాయుడు, ఇతర జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఏపీ జాక్కి అఫిలియేట్, ఎందుకంటే మీరంతా ఏపీ జాక్ కదా.
ఎస్.
ప్లస్ రెవెన్యూ కూడా అదే.
రెవెన్యూ అన్ని.
మున్సిపాలిటీ.